Hello, welcome back to my channel. So నేను వచ్చేసి Meesho నుండి 3 కుర్తీ సెట్స్ని పర్చేస్ చేశానండి. సో ఇది వచ్చేసి ఫస్ట్ కుర్తీ, పర్పుల్ కలర్లో ఉందన్నమాట. ఇక్కడ రెఫరెన్స్ పిక్ యాడ్ చేస్తున్నాను చూడండి. సో టాప్ వచ్చేసి పైన నెక్ దగ్గర వచ్చేసి ఎంబ్రాయిడరీ మొత్తం వచ్చిందనమాట. లైట్గా స్లిట్ లాగా కూడా వచ్చింది నెక్ దగ్గర. అది వచ్చేసి మొత్తం ఎంబ్రాయిడరీనేనండి. కింద వచ్చేసి అక్కడక్కడ డాట్స్ లాగా ఉన్నాయి కదా, గోల్డెన్ డాట్స్. సో అది వచ్చేసి ప్రింట్ అనమాట. ఇంకా కింద ట్రౌజర్ వచ్చేసి దానికి సైడ్కి ఒక పాకెట్ కూడా ఇచ్చారండి. ప్యారలల్ లాగా ఉంది ప్యాంట్ వచ్చేసి, చాలా కంఫర్టబుల్గా ఉంది. అండ్ దుపట్టా మీద అక్కడక్కడ కుందన్స్ స్టిక్ చేశారనమాట. అది షిఫాన్ క్లాత్ లాగా ఉంది కొంచెము ఫ్యాబ్రిక్. దుపట్టా మొత్తం బాగుందండి. టోటల్లీ ఫ్యాబ్రిక్ వచ్చేసి కాస్త రేయన్ లాగా ఉంది టాప్ బాటము. సో నెక్స్ట్ వచ్చేసి సెకండ్ కుర్తీ అనమాట. ఇది కూడా Meesho నుండే పర్చేస్ చేశాను. దీనికి సెట్ వచ్చింది, ఓన్లీ టాప్ కింద ట్రౌజర్ అనమాట. సో టాప్ వచ్చేసి ఇది ఖాదీ కాటన్ అని మెన్షన్ చేశారు డిస్క్రిప్షన్లో. ఖాదీ కాటన్ అది టోటల్ ఇక్కడ నెక్ పార్ట్ మొత్తం ఎంబ్రాయిడరీ ఇచ్చారనమాట. నీట్గా బ్లాక్ కలర్లో ఇచ్చారు. ఇందులో కలర్ ఆప్షన్స్ అయితే ఏం లేవండి, ఓన్లీ సింగిల్ కలర్లో ఉంది. హ్యాండ్స్ దగ్గర కూడా మొత్తం ఇచ్చారనమాట. అండర్ ఆర్మ్స్ దగ్గర ఉంటుంది కదండి, ఆర్మ్స్ దగ్గర కూడా ఇచ్చారు. సో ఫిట్టింగ్ అయితే పర్ఫెక్ట్గా ఉందండి. నేనైతే ఎల్ సైజ్ ఏమో తీసుకున్నట్టున్నాను, ఎంఆర్ అప్పుడు లేదనేసి ఎల్ సైజ్ తీసుకున్నానండి. లైట్గా సైడ్కి స్లిట్స్ వచ్చాయి. ఇంకా బ్యాక్ సైడ్లో వచ్చేసి వాళ్ళు ఫిట్టింగ్ పర్పస్ కోసము ఒక లైన్స్ లాగా, టూ సైడ్స్ లైన్స్ లాగా స్టిచ్చింగ్ చేశారనమాట. సో దానివల్ల ఫిట్టింగ్ వచ్చేసి పర్ఫెక్ట్గా ఉంటుంది, నీట్గా ఉందండి. వాష్ చేసిన తర్వాత కూడా అలాగే ఉంది, ఏమి సింక్ కావడం కానీ ఏం లేదండి. నేను వన్ వాష్ కూడా చేశాను, చేశాక రివ్యూ ఇస్తున్నాను అనమాట. సో ఫ్రంట్ దగ్గర బటన్ కూడా ఇచ్చారండి మనకు పెట్టుకోవడానికి కావాలనుకుంటే. సో వద్దనుకుంటే వదిలేసుకొని వేసుకోవచ్చు, నీట్గానే ఉంది. ఇంకా ప్యాంట్ ట్రౌజర్ వచ్చేసి ప్యారలల్గా వచ్చిందనమాట. అయినా ఎలాస్టిక్ ఇచ్చేసారు. కింద చిన్న స్కాలప్ బార్డర్ లాగా ఇచ్చారనమాట ప్యాంట్కి. సో ఒక పాకెట్ కూడా ఇచ్చారు, మీరు ఏదైనా క్యారీ చేసుకోవచ్చు థింగ్స్ ఉంటే. సో కుర్తీ వచ్చేసి చాలా బాగుంది. సో నెక్స్ట్ థర్డ్ కుర్తీ అండి. ఇది కూడా సెట్ అనమాట. దుపట్టా, ట్రౌజర్, టాప్ మూడు వచ్చేసాయి. సో ఫస్ట్ వచ్చేసి టాప్. టాప్ వచ్చేసి వైట్ కలర్, అక్కడక్కడ కొంచెం రోజ్ కలర్ ఫ్లవర్స్ ఇచ్చేసారు. దీనికి హ్యాండ్స్ వచ్చేసి 3/4 ఇచ్చారనమాట హ్యాండ్స్. ఇక్కడ పిక్ రెఫరెన్స్ పిక్ యాడ్ చేశాను కదా, సేమ్ ఎలా ఉందో అలాగే ఉందన్నమాట. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో నెక్ వచ్చేసి లైట్గా స్లిట్ లాగా ఇచ్చారనమాట. అక్కడక్కడ పెర్ల్ బాల్స్తో ఇచ్చారు. సో అది దానికి లుక్. ఇది బ్రాండ్ వచ్చేసి క్లోజియా. నేను అప్పుడు ఏం లేకుంటే సైజ్ ఎల్ తీసుకున్నాను. హ్యాండ్స్ వచ్చేసి 3/4.
రోజెస్ అంతా వచ్చాయండి. ఇది ప్రింట్ అనమాట, ఎంబ్రాయిడరీ ఏం కాదు, ప్రింటే. అయితే దీనికి ఇన్నర్లో లైనింగ్ అయితే ఏం ప్రొవైడ్ చేయలేదండి. కాస్త ట్రాన్స్పరెంట్గా అనిపించింది లైట్గా. మీరు ఏదైనా ఇన్నర్ వేసుకుంటే మాత్రం ప్రాబ్లం అయితే ఏం లేదు. కాటన్ అయితే సాఫ్ట్గానే ఉంది, ప్యూర్ కాటన్ ఏం కాదండి, కాస్త మిక్సింగ్ లాగా అనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చి ట్రౌజర్ అండి. ఇది కూడా ప్యారలర్గా ఇచ్చారు. దీనికైతే మనకు పాకెట్స్ అయితే ఏం ప్రొవైడ్ చేయలేదండి ప్యాంట్కి. అది కూడా కంఫర్టబుల్గానే ఉంది. నెక్స్ట్ దుపట్టా ఇచ్చారనమాట. దీనికి కూడా ఎడ్జెస్లో లైట్ కింద బార్డర్ ప్యాంట్కి ఎలా ఇచ్చారో అలా ఇచ్చారనమాట. సో అక్కడ ఫొటోస్ పిక్ యాడ్.